తెలుగు బుల్లితెరపై చాలా సీరియల్స్ రన్ అవుతున్నాయి. అయితే అలా రన్ అవుతున్న సీరియల్స్లో చాలామంది నటులు పక్క రాష్ట్రాల నుంచి వచ్చి మన తెలుగు తెలియనప్పటికీ వారి నటనతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. దీని కారణంగానే ఎవరైనా సీరియల్ నుంచి తప్పుకుంటే వారి ప్లేస్లో వేరే వారిని ఊహించుకోలేనంతగా ఆదరిస్తున్నారు. అయితే ఇప్పుడు అలా సీరియల్స్తో ఆకట్టుకునే కొంతమంది సీరియల్ హీరోస్ ఫాదర్స్ని ఈ వీడియోలో ఒక లుక్కేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long.